ఇచ్చానంట చచ్చావే.
నాకు నిద్రొస్తుంది.
మా నాయనే నిద్రొస్తుందా? పరుపు దిండు తెప్పించి మమ్మల్ని అందరినీ కలిపి జోలపాట పాడమంటావా బాబు?
అందరొద్దు, ఒక్కరు పాడినా చాలును.
అమ్మ నా కొడక, ఎంత ధైర్యం రా నీకు! అసలు నీ పేరేంట్రా?
జానెక్ష. కాదు, జానెక్ష.
మన దేవురు బాబు?
యునైటెడ్ కింగ్డమ్ లో, లండన్ లో పాల్ మాల్ నా స్వగ్రామం.
ఓహో, లండన్ దొరవారన్నమాట. దొర, మన వయసు ఎంత?
రెండు వందల యాభై ఏళ్ళు ఉండవచ్చు. Two fifty years only.
మూతి మీద కొట్టాలంటే మూడు వందల అరవై అంటావు. మందు తిక్క చస్తారా? అయ్యో అయ్యో అయ్యో, ఏంట్రా అలా నిలబడి చూస్తావు? వాడి చేత బెలూన్ ఊదించు. వాడు ఏం తాగాడో ఎంత తాగాడో తేల్చేస్తాడు. వెళ్ళరా, వదలరా.
ఏంటి?
నోట్లో పెట్టుకుని వదరా. ఏంట్రా ఆడుకుంటున్నావు? ఊదో.
పది మంది కడుపు కొట్టి సంపాదించిన మీ పాపిష్టి సొమ్ముతో బ్రతకడం కంటే నిజాయితీ గల మనిషితో కష్టపడి బ్రతకడం ఉత్తమమని నిర్ణయించుకున్నాను. అందుకే ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాను. ప్రియా.
అదేంటి సార్, అమ్మాయి గారు ఇల్లు వదిలి వెళ్ళిపోతే?
ఎవరికిరా అమ్మాయి? అది నా కూతురు కాదు, నా అన్న కూతురు. నేను ఈ స్థితికి రావడానికి కారణమైన ఆస్తి దాందే. దానికి రహస్యం తెలిసేలోపు నేనే దాన్ని పైకి పంపించేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఆ శ్రమ ఇవ్వకుండానే తనే బయటికి పోయింది.
ఏంట్రా, ఏమైందిరా?
ఇప్పటికే పీకల దాకా తాగావు, ఇంకా ఆపచ్చుగా.
నాకు రమ్ము అని నా మక్కువ ఎక్కువ.
సర్లే, దేని పేరెత్తినా అది మక్కువ ఎక్కువ ఉండడం నీకు అలవాటైపోయింది.
నీవును కొంచెము తాగము, చిరాకు ఉండదు.
నర్మయ్,
ఓకే ఓకే ఓకే, నీ చిరాకు పోవుటకు నేను పాట పాడేదను. రే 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 రే.
మిస్టర్, ఈ కారులో ఒక అమ్మాయి కిడ్నాప్ కాబడిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కార్ చెక్ చేయాలి.
అన్నీ తెరిచే ఉన్నాయిగా, ఇంకేం చెక్ చేయాలి?
అధిక ప్రసంగం ఆపి డిక్కీ తెరు.
చాలా, ఇంకేమన్నా తెరవాలా?
కాదు, ముయ్యాలి. నోరు మూసుకుని డ్రైవింగ్ లైసెన్స్ చూపించు. అమ్మో!
ముయ్యనా? లైసెన్స్
ఏ మిస్టర్, మందు కొట్టి కారు నడపకూడదని తెలీదా?
తెలుసు.
అంటే తెలిసే తప్పు చేస్తున్నావు అనమాట.
సారీ, మందు కొట్టే అలవాటు నాకు లేదు.
చా, నిజంగా? మరి ఆ పక్క సీట్లో ఉన్న బాటిల్ ఏంటమ్మా?
అది
మంచినీళ్ళ? So driving under the influence of liquor, నీ మీద కేసు బుక్ చేస్తున్నాను. అందుకు ఇదే సాక్ష్యం. Very strong.
ఇది నా రమ్ము, వాడేలా తీసుకోవలేను.
జనక్ష, జనక్ష చెప్పేది నీకే లైవు.
ఏ మిస్టర్, నాటకాలు ఆడుతున్నావా?
నేను ఇవ్వను, ఇవ్వనంటే ఇవ్వను.
ఇవ్వమంటుంటే
తీసుకుంటే ఏడుస్తాను.
ఆ బాటిల్ లేవు. అరే చెప్తుంటేనే కాదు, ఇవ్వమంటుంటే ఇవ్వు, ఇవ్వు బాటిల్, బాటిల్ ఇవ్వు.
ఇవ్వమంటే
కేసుకు సంబంధించిన సాక్ష్యాన్ని నాశనం చేశావు. ఇది అంతకంటే పెద్ద నేరం. నీ అంతు చూస్తాను.
ప్రపంచంలో అన్నిటికన్నా పెద్ద నేరం రమ్ముని ఇలా నేలపాలు చేయడం. It's insult injury. For this crime I will kill.
Shut up. నువ్వు నాకు ఆర్డర్స్ జారీ చేయనక్కర్లేదు.
ఓకే, చంపను గాని ఈ నీచునకు గుణపాఠము చెప్పవలెను. వేడి పొగరు అణచవలయును. I will teach him a lesson.
నాతో పెట్టుకుంటావా? నాతో పెట్టుకుంటే రిజల్ట్ ఎలా ఉంటుందో చూపిస్తా. A S X A S X nine zero five seven.
అమ్మో, ఇదిగో ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం మర్యాద దక్కదు. ముందు బడిగా.
జానక్ష, జానక్ష,
అయ్య బాబు,
నువ్వు ఇక్కడున్నట్టు మీ నాన్నకు తెలిసిపోయింది. పోలీసులతో నిన్ను వెతికించే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఒక రెండు రోజుల పాటు నువ్వు సుగుణ వాళ్ళ ఇంట్లోనే ఉండడం మంచిది. బయటికి రావద్దు.
ఎస్ఐ బ్రహ్మానందం ఫోన్ చేశాడు సార్. ఆ ప్రదీప్ గాడు ఇప్పుడు జానక్ష అనే ఫారినర్ దగ్గర పనిచేస్తున్నాడు. ఆ జానక్ష పెద్ద మల్టీమిలియనర్. ఆయనకి లండన్లో, పర్షియాలో చాలా వ్యాపారాలున్నాయట. చాలా పవర్ఫుల్ పర్సన్ అని ఎస్ఐ చెప్పాడు. పోతే అమ్మాయి గారు ఇప్పుడు ఆ ప్రదీప్ గారితో పాటు ఉన్నారు. మన విషయాలన్నీ వాడికి చెప్తే.
అది వాడికి ఏం చెప్తుంది, వాడేం చేస్తాడు అన్న విషయం తర్వాత. మన కార్నివాల్ కేశవరావుకు ఫోన్ చేసి ఆ జానిక్ షా ఎవడో ఎంక్వైరీ చేయమను. వాడు మన వ్యాపారానికి ఏమైనా ఉపయోగపడతాడేమో చూద్దాం.
Yes sir.
మొత్తం మా సెటప్ అంతా చూశారుగా, ఎంత పకడ్బందీగా ఉందో. We are in the beginning stage now. ఎల్లుండి సింగపూర్ వెళుతున్నాం, మీటింగ్ ఉంది. అక్కడికి వరల్డ్ లో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మా మెంబర్స్ అంతా వస్తారు. మీటింగ్ తర్వాత మా యాక్టివిటీస్ ని ఉధృతం చేస్తాం. అఫ్కోర్స్ ఇప్పటికే మలేషియా, కొరియా, స్విస్, జపాన్ తదితర దేశాల్లో మా మెంబర్స్ ఉన్నారు. చూడండి, వాళ్ళ పేర్లు, వాళ్ళ అడ్రస్లు, వాళ్ళు ఎంతెంత క్వాంటిటీ సప్లై అడుగుతున్నారో మొత్తం డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి. మీరే విషయమో చెప్తే మా బాస్తో చెప్పాలి. మీకు అంగీకారమేగా?
బట్ నా అంగీకారము తెలుపోలేనన్నా, మా బాస్ అనుమతి అవసరమగును.
బాసా? ఎవరాయన?
మిస్ ప్రదీప్. మిస్ ప్రదీప్.
ఓ ప్రదీపా.
హలో,
నేను బాస్. ఆయనకు మన ప్రోడక్ట్స్ అన్ని చూపించి మన పద్ధతులన్నీ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆయనకు అన్నీ నచ్చాయి. కాకపోతే ఆయన ఒప్పుకునే ముందు వాళ్ళ బాస్తో మాట్లాడాలట.
బాసా? వాడెవడు?
ప్రదీప్ అట.
ప్రదీప? ఒకసారి అతని ఫోన్ ఇవ్వు.
అలాగే బాస్. బాస్, అంత మోసం బాస్.
What happen?
అతను కనిపించట్లేదు. అతనితో పాటు మన వివరాలున్న మినీ కంప్యూటర్ కనిపించట్లేదు బాస్. అతనే ఎత్తుకుపోయి ఉంటాడు.
You idiot! వెంటనే వాడు ఎక్కడున్నాడో వెతుకు.
Yes boss.
జానక్ష, ఎక్కడికి వెళ్ళావు? ప్రదీప్ నేను చాలాసార్లు అడిగాడు తెలుసా?
బాస్ ఎచ్చట
అబ్బా, వాళ్ళు లోపల పడుకున్నారు కానీ ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళావని అడుగుతున్నా.
ముఖ్యమైన పని మీద వెళ్ళి ఉంటిని. బాస్ డిస్టర్బ్ చేయవలదు. రిలాక్స్ కానిమ్ము. మనిద్దరము కలిసి ఇచ్చట రిలాక్స్ అయ్యదము. రమ్ము.
హై, సమ్మలోరికిల్లా సెటప్తోనే వచ్చావు అనమాట. దా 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 దా.
మరియా మరియా
ప్రదీప్, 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 ఎవరో రాస్కల్స్ కొట్టి పారిపోయినట్టున్నారు.
కొట్టినది వారే యుందురు.
ఎవరు?
అప్పుడు మిమ్మల్ని కొట్టి నూతిలో పారవేసిన దుర్మార్గులు. వారి వద్ద నుండి నేను ఒక వస్తువు తీసుకుని వచ్చి తిని.
ఏమిటది?
ఆ దుర్మార్గులతో చేతులు కలిపిన వాళ్ల పేర్లు, జాతకములు ఇందులో ఉన్నవి. దీనికోసమే వచ్చి ఉందురు.
నువ్వు ఒక్క పని చేయవు కదా, ఇక్కడే ఉండు, నేను డాక్టర్ని తీసుకొస్తాను.
డాక్టర్ ఇందులకు మా కాలములో యుద్ధములో అలసి వచ్చిన వీరులకు మసాజ్ చేసి ఉత్సాహపరిచి మామూలుగా మార్చుటకు బ్యూటిఫుల్ గర్ల్స్ ఉండేవారు. వారిని రప్పించదను.
అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు మీకు. వీడి కనుక లేచాడంటే మన ఇద్దరు కలిపి మసాజ్ చేస్తాడు. నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను, అంతవరకు వీడిని జాగ్రత్తగా చూస్తుండు. అర్థమైందా? జాగ్రత్త.
దీనికేమి తెలియను. మసాజ్ చేసే సమయంలో బాస్ని మైకంలో ఉంచవలెను. అప్పుడు వారు వచ్చినట్టే ఇతనికి తెలియదు కదా. అబ్ర కదబ్ర అబ్ర కదబ్ర అబ్ర కదబ్ర.